అసలు telangana ప్రాంతంలో ముందుగా ఎక్కడ bonalu ప్రారంభమవుతాయో తెలుసుకుందాము. ముందుగా గోల్కొండ కోటలోని జగదాంబ అమ్మవారి ఆలయంలో bonalu ప్రారంభమవుతాయి అన్నమాట. అక్కడ ప్రారంభమైనటువంటి తర్వాతనే తెలంగాణలోని మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా బోనాల పండుగని జరుపుకుంటారు. ఆ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో bonalu జరుగుతాయి. ఆ తర్వాత చివరి ఆదివారం లాల్ దర్వాజాలోని మాతా మహేశ్వరి ఆలయంలో బోనాల పండుగని నిర్వహిస్తారు. ఆ తర్వాత మళ్ళీ గోల్కొండ కోటలోని అమ్మవారి ఆలయంలో bonalu సమర్పించడంతో చివరి ఆదివారం అనమాట. మొత్తం నాలుగు ఆదివారాలు బోనాన్ని అమ్మవారికి సమర్పించటం telangana ప్రాంతంలో చేస్తారు. అయితే ప్రపంచంలో కూడా నెల రోజుల పాటు సాగేటటువంటి పండుగ ఈ బోనాల పండుగ అని చెప్పుకోవచ్చు. ఆషాఢ మాసంలో వర్షాలు కురుస్తాయి కాబట్టి మనందరికి కూడా ఎటువంటి రోగాలు రాకుండా ఉండటానికి ఈ బోనాల పండుగ సాంప్రదాయం అనేటటువంటిది ముందుకు వచ్చింది. ప్రకృతి మనకి అన్నీ ఇస్తుందండి. ప్రకృతి నుంచి వచ్చినటువంటి వాటిని మళ్ళీ మనము ప్రకృతి మాతకి సమర్పించడమే మనం bonalu సమర్పించడంలో ఉన్నటువంటి అంతరార్థం అని పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు. అయితే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం